పొప్పూరు మండలంలో అమ్మలదిన్నె గ్రామంలో చలో విజయవాడ కార్యక్రమం ఉపాధి కూలీల సమస్యలపైన మనకు జరిగినటువంటి అన్యాయం, బడ్జెట్ కూడా ఉపాధి కూలీలకు పెంచాలని, అదేవిధంగా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి కూలీలకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. 100 రోజులు అయిపోయిన వాళ్ళకు 200 రోజులు పని దినాలు కల్పించాలని, ఈరోజు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, ధరలకు అనుకూలంగా వేతనం 600 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఉపాధి పనుల దగ్గర మెడికల్ కిట్లు, మజ్జిగ, నీడ, నీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున చలో విజయవాడ 11వ తారీఖున వద్దు బయలుదేరుతా ఉన్నాం. అందరికీ ఉపాధి కూలీలు కూడా అందరూ వచ్చి కూడా పాల్గొని విజయవంతం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కూలీల పరిస్థితులు ఎవరు పట్టించుకోవడం లేదు. అదేవిధంగా పనుల దగ్గర చనిపోయిన వాళ్ళకు కూడా 20 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని. అందుకు తక్షణం కూడా పనిముట్లు ఇచ్చి మెడికల్ కిట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా అందుబాటులో పెట్టాలి. కూలీలకు కూడా ఇవాళ ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి, వాళ్ళకు కూడా నిత్యావసర ధరలు కూడా తగ్గించి అందరికి కూడా కూలీలకు కూడా ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో కూలీలందరూ కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమవుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.